అవకాశం ఇచ్చిన ఏంటి తమ్ముడు? చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు స్వామి. వైకాపా టికెట్లు ప్రకటించిందా స్వామి? వైకాపా టికెట్లు ప్రకటించిందా? మీడియా మిత్రుని అడుగుతున్నా. మీరు మీడియా మిత్రులు, ఇది ప్రెస్ కాన్ఫరెన్స్ కాదు. మీకు సూటిగా సమాధానం చెప్ప అడుగు బా, అన్ని ప్రశ్నలు సమాధానం చెప్తా. సాక్షి వాడు ఉన్నాడు ఇక్కడ, సాక్షి వాడు రాలేదు, అడుగు బా, సమాధానం చెప్తా. పనిచేసే వాళ్ళని ప్రోత్సహిస్తాం, పనిచేసే వాళ్ళకి పదవులు ఇస్తాం. టికెట్ అనేది చంద్రబాబు నాయుడు గారు నిర్ణయిస్తారు, దాని డౌట్ ఎందుకు బ్రదర్? మా పార్టీ సిద్ధాంతాలు మీకు తెలియదు అనుకుంటా బ్రదర్. పనిచేసే వాళ్ళు ప్రోత్సహిస్తాను నేను చెప్పిన. జగన్ ఏమైనా టికెట్లు ప్రకటించినాడా? ప్రకటించినాడా? ట్రాన్స్ఫర్లు చేస్తున్నాడు. ఆయన ఇంటి చెత్త తీసుకొచ్చి మన ఇంటి ముందలేసి అది బంగారం అంటున్నాడు. చెత్త చెత్తే కదా బ్రదర్. ఈ ప్రశ్న దయచేసి జగన్ కూడా అడగాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నా బ్రదర్.